కరీంనగర్ జిల్లా నుండి వచ్చిన ఒక హృదయ విదారక వార్తతో మొదలు పెడితే, కన్న కొడుకు నుండే వేధింపులు ఎదుర్కొంటున్న ఒక వృద్ధురాలు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన సంఘటన హుజూరాబాద్ మండలం పెద్దపాపయ్యపల్లిలో చోటు చేసుకుంది. వృద్ధురాలికి తన భర్త ఉద్యోగం కారణంగా వస్తున్న పెన్షన్ డబ్బులే ఇప్పుడు ప్రధాన సమస్యగా మారాయి. తాగుడుకు బానిసైన కొడుకు తన తల్లిని నిత్యం వేధింపులకు గురిచేస్తూ తనకు వచ్చే పెన్షన్ డబ్బులు ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నాడని ఆ వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన మందుల ఖర్చులకు కూడా డబ్బులు లేకుండా పోతున్నాయని, అందుకే తాను ప్రస్తుతం కూతుర్ల వద్ద ఆశ్రయం పొందుతున్నానని తెలిపారు. కొడుకు వేధింపులు భరించలేకపోయిన ఆ వృద్ధురాలు తనకు న్యాయం కావాలని, కొడుకు నుండి రక్షణ కల్పించాలని కోరుతూ హుజూరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
పేరు, పేరు.
అదే కొడుకేరా? అజిత్ ఖాన్ లేడా?
అజిత్ ఖాన్ చిన్నోడా, పెద్దోడా?
చిన్నోడే, పెద్దోడు చచ్చిపోయిండు.
దా, పోలీస్. దా, వచ్చిందా?
గోస చేస్తాడు బిడ్డ. అవస్థ బాగున్నది నాకు, వానితోటి నాకు కష్టం బాగా.
మీకు ఎంతమంది కొడుకులు?
బిడ్డలు, ఓ కొడుకు చచ్చిపోయిండు, ఓ కొడుకు చచ్చిపోయిండు. వీడు నాకు చిన్న కొడుకు నాతోటే ఉంటాడు. ఇక నాతోటి ఉండి ఇద్దరు బిడ్డలు వాళ్ళ జాలాలు ఉంటే వీడు చూసుకుంటలేడా అని నా బిడ్డలు వచ్చి చూసుకుంటే వాళ్ళు బండు బండు తిట్టుడు. నా పేరు అజ్మత్ బి, నా పేరు అజ్మత్ బి. ఊరు చెప్పండి, పాపేపల్లి. నాకు అవస్థ బాగున్నది, వానితోటి నాకు కష్టం బాగుండేది బాబు. నాకు బతకనితలేడు, నన్ను తెల్లని దాకా తాగేస్తాడు, నన్ను అరి గోస పోసుకుంటాడు. నాకు ఆపరేషన్ అయింది, నాకు ఇట్లా గోస పోసుకున్నాను. నాకు పింఛని, నా పింఛని నాకు ఇయ్యని నన్ను చంపక తింటాడు. నేను ఏం మందులు తెచ్చుకోవాలి? 25,000 దొరుకుతాయి. ఆ 25,000 నువ్వు 5,000 ఇస్తా, 10,000 ఇస్తాడు, 15,000 తీసుకుపోతాడు. నాకు మందులు అంటలేడు, మాకంటలేడు. నాకు అవస్థ అవుతుంది. ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఓ కొడుకు చనిపోయిండు, ఇప్పుడు ఓ కొడుకు ఉన్నాడు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. అంటే నౌకరి చేసేది మా భర్త. నాకు 25,000 వస్తాయి.
ఇప్పుడు ఏం కావాలంటారు?
ఈ తాగుడు నేను చేస్తా, నేను బిడ్డల దగ్గర పోవద్దు, బిడ్డలు వద్దు, నన్ను నేను చేసి పెడతాను అని నన్ను అరగోస పోసుకుంటాడు. వంట చేసు లేదు, పెట్టు లేదు, కూరగాయలు అంటలేడు, ఏమంటలేడు. నన్ను తాగొచ్చి ఒకటే లొల్లి రాత్రి తెల్లదాకా
పింఛన్ పైసలు
ఇస్తాడు. 15,000 ఆడు తీసుకుపోతాడు.
ఇదే చేసేదానికి వచ్చిన చిట్టునే వానికే అడిగితానని వచ్చిన సారు. మరి వాడే నాకు ఇంటలేడు, మరి మీరని ఇంపియాలా అని నేను వచ్చిన సారు. నన్ను చంపుతా కొడతా పొడతా అంటాడు. ఈ రోగం మనిషిని నన్ను భయం కాదు, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది. తిండి లేకపోతే నేనేం బతుకుతా? ఆపరేషన్ చేయించుకొని 10 రోజులు ఆపరేషన్ చేయించుకొని తీసుకొచ్చిండు. నీ బిడ్డలద్దే, నీ బిడ్డల దగ్గర పోవద్దే, బిడ్డలే చూసుకుంటారు నాకు. నీ బిడ్డ లేకపోతే, పెద్ద బిడ్డ లేకపోతే చచ్చిపోదు నేను. నా దవాఖానాలో నా బిడ్డతోటే ఉన్నా నేను. అదే తీసుకొచ్చింది చేపించుకొని. నువ్వు ఆ దాళ్ళకు బూతు బూతు తిట్టుడు వాడి పిల్లలకు. ఇక నేనేం చేయాలి చెప్పు సారు. అదే నేను వచ్చిన సార్, ఇక నాకు ఏం శిక్ష చేస్తారో చెయ్యరు ఇక మీరే. నన్ను గిట్ట ఏడితే నేను ఏం బతుకుతా సారు, దెబ్బ సత్తా ఇక. లేదు ఏం పండ్లు పొలాలు తెచ్చు అయితే మందులకు నేను ఎక్కడి నీకు 15,000 ఇస్తా, నేను 10,000 తీసుకుపోతా అని మళ్ళీ రాత్రి సుందు పాట పాడతాడు. నిన్ననే దొరికింది పింఛని. కథం తాగుడు, బండ్లు బండ్లు చేసుడు, అంత ఆగం ఆగం ఇంట్లో. నాకు ఉండనిత్తలేడు, నా పండనిత్తలేడు. నాకు అవస్థ.